తమిళనాడుకి ఒక రెహమాన్ ఉన్నాడు తెలుగుకి సురేష్ బొబ్బిలి రెహమాన్ సురేష్ రెహమాన్ సో ఆ మనిషి మెలోడీస్ ఆ మనిషి ఆర్ఆర్ నేను నాకు ఇప్పటికీ గుర్తుంది నేను ఒక ఇక్కడ ఆఫీసులో ఉన్నప్పుడు విరాట్ ట్రైలర్ బీజియం ఉంది ఆ బీజియాని నేను ఎన్నోసార్లు ఏడ్చిన వాళ్ళు నా పాత జ్ఞాపకాలను గుర్తు తెచ్చుకున్నా అంటే ఒక మనిషికి ఆ బీజిఎం తోటి జ్ఞాపకాలను గుర్తు చేయగల సత్తా ఇచ్చిన మనిషి థ్యాంక్స్ అన్న థ్యాంక్ యూ సో మచ్ అన్న నీ ఆర్ఆర్ నువ్వు తోపు నువ్వు ఇప్పటికి ఎట్లా ఇక్కడ నుంచి నీ స్టార్ టైం స్టార్ట్ అయింది కోడితే కుంభస్థలం అంతే కొట్టుపోపు నెలకొసరి నెలకోసారి నెలకోసారి నెలకొసారి సినిమా రిలీజ్ కావాలని కోరుకుంటానన్నా అందరికీ అన్న పెద్ద పెద్ద వాళ్ళున్నారు అందరికీ థ్యాంక్ యూ సో మచ్ నా టెక్నిషియన్స్కి వీళ్ళే నాకు చాలా హెల్ప్ చేసేర్రు మిగతా వాళ్ళు కూడా చాలా హెల్ప్ చేసేర్రు సో ముందుగా నేను కొన్ని విషయాలు మాట్లాడతా నేను బేసిక్గా ఈ సినిమాని తక్కువ చేసిన వారికి ఒకటే చెప్తా నేను ఊరోని నేను ఊరు కథలే రాస్తా నాకు ఊరమ్మోషన్ ఇష్టం ఎందుకంటే నేను చూసిన ఊరు నేను చూసిన మట్టి మనుషులు పొలాలలో నాటేసే మనుషులు నాగలు పట్టుకొని దారిలో నడిచే మనుషులు ఆ అమ్మాయికత్వంగా ఉండే ఆటో డ్రైవర్లు అమ్మాయకత్వంగా పనిచేసే అమ్మాయిలు ఖాళీ నుంచి వచ్చే అమ్మాయిలు వాళ్ళ మధ్య ప్రేమ పుట్టే మొరటి ప్రేమ నాకు ఇయే తెలుసు నేను హెలికాప్టర్ నుంచి వచ్చే హీరోను మెట్రో ట్రైన్ నుంచి నేను రాలేను ఎందుకంటే నాకు అది కాదు నా ఒరిజినాలిటీ అది కాదు నేను ఇదే రాస్తా ఇదే తీస్తా ఎందుకంటే నాకు ఇయ్యే వచ్చు నేను మీకోసం ఏదో కొత్త సినిమాలకి కొత్త కథలు కొత్త రైతులు రాయడానికి రాలేదు ఒక కొత్త కథ చెప్పడానికి వచ్చిన ఆ కొత్త కథని కూడా ఇదేంది విలేజ్ మట్టి గోడలు అంటే నేను తేలేనన్నాయి నేను చిన్న నా ఏదో చిన్న బతుకు ఆ బతుకుల ఊర్లకి వచ్చి ఒక కథ రాసుకున్నాను సో మిమ్మల్ని హట్ చేస్తే క్షమించండి అన్నా కానీ దయచేసి నెగిటివ్ ప్రచారం చేయకండి అన్నా ఒక పదిహేను ఏళ్ళు పదిహేను ఏళ్ళు నరకం చూపించిన ఒక కథని ఒక మనుషుల్ని అంటే అట్లా చేసిన ఒక మనుషుల్ని నేను ఏదో తీసుకొచ్చి వాళ్ళ కథ చెప్దాం అనుకుంటే అంటే ఓకే అన్న నీకు నచ్చలేదు ఓకే చలో లైట్ తీసుకో కానీ ప్రచారం చేయకుండా అన్న చిన్న సినిమా కానీ ఏదో ఒక పెద్ద ఎమోషన్ చెప్దాం అనుకున్నా సారీ అన్న మీరు అంటే మిమ్మల్ని హట్ చేస్తే ఈ సినిమా మిమ్మల్ని హట్ చేసి క్షమించండి కానీ దయచేసి నెగిటివ్ టాక్ దేకండి అన్న సినిమా మిమ్మల్ని ఇరవై ఏడో తారీఖు కనుక మీరు కనుక నెగిటివ్ టాక్ అనేది వస్తే అమీర్పేటలో అమీర్పేట సెంటర్ ఉందిగా కడ్రయారు మీద దొరుకుతా కట్రయారు మీద దొరుకుతా సో ఇంత కాన్ఫిడెంట్గా అంటే అర్థం చేసుకోండి దయచేసి మీరు ఊరి అయితే మీరు ఆ ఊర్లోకి వెళ్తారు అరే నేను సమ్మ ఏమంటారు సంక్రాంతికో దసరాకో పోయినట్టు మీకు ఆ ఊర్లో ఉంటారు అది గుర్తుపెట్టుకుని ఊర్లో పోయి అరే ఇది నా మావోడు అరే ఇది నా పిల్ల ఇది మా ఊళ్ళు మా ఫ్రెండ్స్ అనే అంత మీకు తీసుకెళ్తుంది ఆ ఊరు అంత ఎమోషన్ ఉంటుంది ఆ ఊరు సో దయచేసి ఒకటే చెప్తానండి ఈ సినిమాని ఇరవై ఒకటో తారీఖు వస్తుంది దయచేసి చూడండి థ్యాంక్ యూ సో మచ్ అంతా మీ ఆకలి అయితేనే కానీ ఇప్పటిదాకా మంచిది దాకా ఉంటున్నందుకు థ్యాంక్ యూ సో మచ్ సో నెక్స్ట్ నా లెక్కనే అనిపించిన ఒక మంచి మనిషి మట్టి కోసం తెలిసిన మనిషి మాకు అందుకనే అగో సినిమా అన్నీ తీసుకొస్తుంది సినిమా అన్నీ తీసుకొస్తుంది ఎవరు కావాలా ఏం రావాలనేది సినిమా ఇస్తుంది సో కిరణ్ అన్న థ్యాంక్ యూ అన్న థ్యాంక్ యూ సో మచ్ సో అంతే ఆ సినిమా మనం మనం ఎంత ట్రై చేసినా కాదు అది సినిమా ఇస్తుంది సినిమా నీకు ఏం కావాలో ఇస్తుంది నీకు ఎంత కష్టపడ్డో దానికి తిరిగి ఇస్తుంది సో కిరణ్ అన్న లవ్ యూ అన్న లవ్ యూ సో మచ్ ఎందుకంటే ఆ మనిషి ఎంత ఒదిగినా కానీ అంటే మొన్న బల్ల కనేసి అని చెప్పేది నిజం లవ్ యూ అన్న నీ డ్రెస్ సెన్స్ కానీ నీ ఉండే తీరు కానీ సూపర్ సో నాకు వన్కొస్తుంది ఎందుకంటే మైండ్లో తప్పు చేయనప్పుడు స్వచ్ఛంగా పనిచేసినప్పుడు నువ్వు మంచి పోడపై ఏం కాదు కానీ దయచేసి నెగిటివ్ టాక్ తీసుకురావద్దండి ఆ మనిషి వచ్చిండు అక్కడ నుంచి వచ్చిండు అక్కడ నుంచి ఇటు దాకా నా కోసం వచ్చిండు ఆ వచ్చి ఆ మనిషికి అంత వయసులో కూడా నా కోసం వచ్చినప్పుడు ఆయన ఆయన బాధ ఒకదారి చెప్పిద్దాం అనుకున్నా కానీ అంత ముందే మొత్తం చేసేవారు బట్ ఎనీవే సినిమా అనేది ఒకటి ఉంటుంది దాని వెనక కష్టం అనేది ఒకటి ఉంటుంది అవన్నీ తిరిగిస్తుంది ఇంత పెద్ద పెద్ద స్పీచ్లు మాట్లాడేందుకు నాకు క్షమించండి ఎందుకంటే ఇంతమంది కష్టం ఉంది రాత్రి పగళ్ళు కష్టపడి ఏదో కొత్తది చెప్పాలి ఏదో కొత్తది చెప్పాలని చెప్పేసి ఒక చిన్న సినిమాకి వీళ్ళు ఇంతగా సపోర్ట్ చేశారు నితిన్ అన్న సాయి అన్న సార్ బాపరేంటి సార్ లవ్ యూ సార్ థ్యాంక్ యూ సో మచ్ సార్ సో ఇలా ఈ అందరి కష్టాన్ని మేము ఏదో అంటే రేంజ్ తీసుకపోదాం అని చెప్పి ఇంకేదో కథ చెప్దాం అనుకుంటే మధ్యలో దయచేసి డ్రాప్ చేద్దాన్న దండం పెడతాన్నా సినిమా బతకాలన్నా నేను చాలా సంవత్సరాలు కష్టపడ్డా వాళ్ళ వెనక పిల్లని పిల్లల లైఫ్ ఉంటుందన్న సో అందరికీ మీరే జవాబు చెప్తారని ఆ సినిమా ఇరవై ఒకటి తారీఖు మీరు అందరు వాళ్ళకి వచ్చి చూస్తారని పంతొమ్మిది రూపాయలు అన్న బీరు తాగితే రెండు వందల ఇరవై రూపాయలు రెండు వందల ఇరవై రూపాయలన్నది సో ఒకసారి పక్కన పెట్టి ఒక వంద రూపాయలు తొంభై తొమ్మిది రూపాయలు ఏమంటారు స్టఫ్ కూడా వస్తుంది సో మీరు అవి పట్టుకొని రండి అన్న వచ్చి సినిమా చూడండి మజా వస్తుంది మీ లవర్తో మీరు వస్తారు రండి చూడండి ఎంజాయ్ అండి మీ లవ్ స్టోరీ మీకు గుర్తుకు వస్తుంది చెప్పిన కదా సెంటర్లోనే సో అది